ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది futuristic edu initiatives.
Welcome to iDream. నేను మీ సురేఖ. నార్మల్గా ఆడవాళ్లలో చాలామంది ఇంట్లో ఫంక్షన్ ఉందనో, పెళ్ళిళ్ళకి వెళ్ళాలనో, రీజన్స్ ఏవైనా అయి ఉండొచ్చు, ట్రావెలింగ్కి వెళ్ళాలనో, పోస్ట్పోన్మెంట్ కోసం, ఎస్పెషల్లీ పీరియడ్స్ పోస్ట్పోన్మెంట్ కోసం టాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి అని ఇవాళ నేను తెలుసుకోవాలి అనుకున్నాను. ఇవాళ మనతో పాటు ఉన్నారు డాక్టర్ వెల్లంకి జానకి గారు. వారితో మాట్లాడి ఈ విషయం గురించి డీటెయిల్డ్గా నేను తెలుసుకొని మీకు తెలియచేస్తాను. నమస్కారం అండి.
నమస్తే.
జానకి గారు. ఇప్పుడు నేను ఇందాక అన్నట్టు ఇంట్రడక్షన్లో చాలామంది అండి పోస్ట్పోన్మెంట్, పీరియడ్స్ పోస్ట్పోన్ చేసుకోవడం కోసం టాబ్లెట్స్ యూస్ చేస్తూ ఉంటారండి. ఎందుకు మన వల్ల ఫ్యామిలీ అంతా సఫర్ అవ్వడం, ఒక మనం ఒక్కళ్ళు టాబ్లెట్స్ వేసుకుంటే సరిపోతుంది కదా, ఒక అకేషన్ ఎందుకు స్పాయిల్ చేయాలి అని చెప్పి ఇలాంటి డెసిషన్ తీసుకుంటూ ఉంటారు కదండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి? పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుందంటారా?
ఇది చాలా మంచి ప్రశ్న అమ్మ. నా దగ్గర ఈ మధ్య కాలంలో మ్యాక్సిమం కన్సల్టేషన్స్ దీనికి కూడా వస్తున్నాయి.
దీనికి కూడా కన్సల్టేషన్స్ వస్తున్నాయి.
ఎందుకో చెప్తాను. ఇది మనకి primolut n అని మీ అమ్మగారి దగ్గర నుంచి వినే ఉంటారు. సపోజ్ అతి కష్టం మీద తిరుమల తిరుపతి వెంకన్న బాబు దగ్గరికి వెళ్ళడానికి మనం ఆరు నెలలు ప్రయత్నం చేసి ఒకానొక ఇది పెట్టుకుంటాం. కరెక్ట్గా ఆ టైంకే periods ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఆడవాళ్ళకి వస్తుంది. ఏం చేస్తారమ్మా పోస్ట్పోన్ చేసుకోక? ఖచ్చితంగా చేసుకుంటారు. సో ఈ ఈ రకంగా మనం పోస్ట్పోన్ చేసుకోవడం అనేది ఒక్కొక్కసారి తప్పదు. కాకపోతే కరెంట్ జనరేషన్లో ఎలా తయారయ్యారంటే, నాకు నాలుగో తారీఖు వస్తుంది, ఈ రోజు పీరియడ్ వచ్చేలా చేసేయండి అని అడుగుతున్నారు.
ఓకే.
సో వీళ్ళ తెలివి వేరే విధంగా ఉంది. సో అన్నిసార్లు మేము చేయలేము. కానీ primolut n అనే సబ్స్టెన్స్ని యుఎస్లో బ్యాన్ చేసేశారు. నేను మీ ద్వారా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, యథేచ్ఛగా ఇప్పటికీ అన్ని మెడికల్ షాప్స్లో అది దొరుకుతుంది. ఎందుకు బ్యాన్ చేశారు అనే దాని మీద మనం అట్ డెప్త్ తెలుసుకుంటే కొన్ని కారణాలు ఉన్నాయి. ఇది ఓల్డ్ జనరేషన్ ప్రొజెస్ట్రాన్.
ఓకే.
దీనిలో ఏమవుతుందంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెంచుతుంది. అంటే ఒక ప్రొజెస్ట్రాన్ను ఒక హార్మ్ఫుల్ కొలెస్ట్రాల్ని పెంచి వాళ్ళకి హార్ట్ డిసీజ్ వచ్చేలాగా చేసి చనిపోయేలా చేస్తుంది.
అమ్మో,
ఎంత దారుణం అండి. సో ఇప్పుడు నెట్ అనేది చేతిలో అందరికీ వచ్చేసింది. సో ఇప్పటి అమ్మాయిలు చాలా స్మార్ట్గా ఏంటంటే, సో ఇవన్నీ బ్యాడ్గా ఉన్నాయి, సో మంచి ప్రొజెస్ట్రాన్ చాలా ఫోర్త్ జనరేషన్స్ అన్నీ వచ్చేసినాయి, దాన్ని ఆ ప్రాపర్టీని అనేది తగ్గించి మిగతా అన్నీ అహెడ్ చేసి చాలా వరకు ప్రొజెస్ట్రాన్స్ వచ్చినాయి. వాళ్ళ రిక్వైర్మెంట్స్ బట్టి మాకు కన్సల్టేషన్స్ కూడా ఉన్నాయండి.
ఓకే.
ఈ primolut n వేసేసుకుని వాళ్ళకి విపరీతమైన వెయిట్ గెయిన్, మూడ్ చేంజెస్, రకరకాల ఇబ్బందులు అన్నీ ఫేస్ చేసేసి దాని తర్వాత వాళ్ళకి హార్ట్లో ప్రాబ్లమ్స్ వచ్చి ఇవి తెలుసుకున్నారు కొంతవరకు.
ఓకే.
ఇది అక్కడ బ్యాన్ అయిన దాన్ని ఇక్కడ ఇల్లీగల్గా అమ్ముతున్నారు.
ఓకే.
దాన్ని మనం ఆ సబ్స్టెన్స్ని ఇంకా అవైలబిలిటీలో ఉంచడం అనేది చాలా పొరపాటు అండి. అది పని చెయ్యదు అని కాదు, ఖచ్చితంగా పోస్ట్పోన్ చేస్తుంది. దానికి అంత భయంకరమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పుడు మెయిన్గా ఎథెరోస్క్లెరోసిస్ వచ్చేసే లాంటిది, హార్ట్ అటాక్లు, స్ట్రోక్లు, మీరు ఒకటేమిటి అన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చేసేవి చిన్న జర్నీ పోస్ట్పోన్ చేసుకోవడానికో ఇంట్లో ఫంక్షన్కో చేయడం అనేది కరెక్ట్ కాదు కదండి. సో ఈ రకంగా చాలా వరకు అవేర్నెస్ క్రియేట్ చేసాం మేమే, మనం అందరం కలిపి ఉమ్మడిగా ఏదో కొంత మంచి చేద్దామని సొసైటీకి ఇవన్నీ మనం తయారు చేస్తూ వీడియోలు వాళ్ళకు ఒక మెసేజ్ అనేది పంపిస్తున్నాం.
అవును.
సో వీటిల్లో లేటెస్ట్ జనరేషన్ డ్రగ్స్ ఉన్నాయి, వాటిల్లో ఏం ప్రాబ్లమ్స్ ఇవన్నిటిని ఓవర్కమ్ చేశారు.
ఓకే.
ఫోర్త్ జనరేషన్ వరకు వచ్చేసింది ఇప్పుడు ప్రొజెస్ట్రాన్. సో ఎంతవరకు అవసరమో అంతవరకే, తర్వాత ఏ రోజున అవసరమో అప్పటి వరకే.
ఆ రోజు.
ముందు ప్రీపోన్ చేసేసినా మళ్ళీ ఆ డేస్లో ఇప్పుడు పెళ్లి ముహూర్తం సడన్గా కుదురుతుంది, ఏం చేస్తారు అమ్మాయిలు? పరిగెట్టుకుంటూ వచ్చేస్తారు.
ఓకే.
ఇన్నాళ్ళు వాళ్ళు చాలా స్మార్ట్ అయిపోయారు. ఇప్పుడంతా మీలాగా చదువుకున్న వాళ్ళు వాళ్ళు కదండి, వాళ్ళు ఖచ్చితంగా ఒక గైనిక్ ఒపీనియన్ తీసుకుంటున్నారు. మేము ఎప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాము, ఎప్పుడు పిల్లల్ని ప్లాన్ చేసుకుంటున్నాము, కాంట్రసెప్టివ్ అడ్వైజ్ ఏంటి, ఇవన్నీ వచ్చి మాట్లాడుతున్నారండి. చాలా వరకు ఇప్పుడు సబ్జెక్ట్ అంతా ఓపెన్ అయిపోయింది కనుక సో వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా ఫీల్ అవుతున్నారు.
మాట్లాడగలుగుతున్నారు.
ఈ primolut n ఏంటంటే కొంచెం యాక్నీ, పింపుల్స్ కూడా ఎక్కువగా చెప్తుంటారు.
ఓకే.
తర్వాత రకరకాల హెయిర్ ప్రాబ్లం కూడా వస్తూ ఉంటుంది. అంటే ఒక మేల్ హార్మోన్లా చేసేస్తుంది, హెయిర్ ఫాల్ ఉంటుంది, బాల్డ్నెస్ ఉంటుంది.
ఓకే.
నేను ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పి పో చెప్పుకుంటా పోతే మీరే కంగారు పడతారు.
అసలు వింటుంటేనే చాలా భయంకరంగా ఉందండి, హార్ట్ డిసీజెస్ రావడం.
ఇది ట్రూత్ అండి, ఇది ట్రూత్ అండి.
అమ్మో!
ఇది నేను ఇరవై ఏళ్ళగా చెప్తున్నాను.
హ్మ్. అయితే ఇది కాకుండా గైనకాలజిస్ట్‌ని కలిసి టాబ్లెట్ సజెస్ట్ చేసుకుంటే కొంతవరకు సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతదంటారా?
అసలు మినిమం సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, చాలా క్యాటరర్స్ చాయిస్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయండి.
హ్మ్.
సో ఒక మనిషికి ఒక రకమైనవి ఉంటాయన్నమాట. ఏ మనిషికి ఏది అవసరం అనేది గైనకాలజిస్టులు సిఎంఈలకి వెళ్ళి ఎప్పటికప్పుడు తెలుసుకుంటానే ఉంటారు.
ఓకే. హ్మ్.
లీస్ట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి మనము చూస్ చేసుకోవచ్చండి.
ఓకే.
దానివల్ల ఇంకా యాక్చువల్లీ బెనిఫిషియల్ థింగ్స్ కూడా జరుగుతున్నాయి.
హ్మ్.
హెవీగా బ్లీడ్ అయిన వాళ్ళకి ఈ పోస్ట్పోన్మెంట్తో తక్కువ బ్లీడ్ అయ్యేలా చేయొచ్చు వాళ్ళకి.
ఓకే.
కొంచెం మూడ్ స్వింగ్స్ అవి తగ్గేలా చేయొచ్చు. సో రకరకాలుగా మనం మ్యానిపులేట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో బెటర్ ఏంటంటే అవేర్నెస్, మనం తెలుసుకుని ఏదైనా కానీ చేస్తే బెటర్గా ఉంటుంది.
అసలు ఈ టాబ్లెట్ వల్ల ఇంత సైడ్ ఎఫెక్ట్ ఉంది, బయట విదేశాల్లో బ్యాన్ చేశారు, ఇండియాలో ఇప్పటికీ కూడా ఇల్లీగల్గా దొరుకుతుంది అన్న విషయం అయితే మాత్రం చాలా తక్కువ మందికి తెలుసండి. ఇవాళ మీరు చెప్పాక నాకే చాలా షాకింగ్గా అనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఇలాంటి పోస్ట్పోన్మెంట్స్ ఏవైనా కావాలి అనుకుంటే ఒక గైనకాలజిస్ట్ని కలిస్తే కనుక వాళ్ళు సజెస్ట్ చేసిన ప్రకారం టాబ్లెట్స్ తీసుకుంటే కొంతవరకు ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేది మనకి తగ్గొచ్చు అనే విషయాన్ని చాలా చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా చెప్పినందుకు మరోసారి స్పెషల్గా ధన్యవాదాలండి.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.